Happy evening to all. చాలామంది టెన్షన్ పడుతూ ఉన్నారు, మాకు ఇన్యాక్టివ్ కనిపిస్తుంది, యాక్టివ్ కాలేదు, మనకు మెయిల్ రావట్లేదు అని చాలా టెన్షన్గా ఉన్నారు కదా. ఈరోజు మనకు మార్నింగ్ విక్టరీ విత్ యాష్లో ఒక అప్డేట్ రావడం జరిగింది. మనకు ఇప్పుడు ఏది టెన్షన్ పడిన అవసరం లేకుండా ఈ రోజు నుంచి ఎవరైతే కేవైసీ కంప్లీట్ కాకుండానే మనం విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళామో వాళ్ళందరూ కూడా కేవైసీ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటి అంటే, మనము పేరు, ఫోన్ నంబరు, కంట్రీ మార్చుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇంకొక విషయం ఏంటి అంటే, ఎవరైనా మెయిల్స్ అక్కడ ఇచ్చేటప్పుడు అప్పుడు ముందుగానే ఒకసారి చూసి చెక్ చేసుకొని అవి అవుతూ ఉన్నాయా లేదా, దానికి మెయిల్ వస్తుందా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అక్కడ మెయిల్ ఇచ్చేసేయండి. మనకు ఒక తక్కువ టైం మాత్రమే మన పేరు, ఫోన్ నంబరు, కంట్రీ మార్చుకోవడానికి కొంచెం పీరియడ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఆ లోపల ఏమైనా చేంజెస్ ఉంటే చేసుకోమని చెప్పున్నారు. ప్రతి ఒక్కటి కూడా మనకు ఏ విధంగా ఓఈఎస్లో అప్డేట్స్ వస్తూ ఉంటే చూసామో, మనకు ఇప్పుడు విక్టరీ విత్ యాష్ అనేటటువంటి దాంట్లో ఆ ప్లాట్ఫామ్లో సేమ్ ప్లేస్లో అక్కడే మనకు అప్డేట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మన లాంగ్వేజ్ అనేది చేంజ్ చేసేసుకున్నాము అంటే మనం కంప్లీట్గా అక్కడ ఏం వస్తున్నాయి అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడిన అవసరం లేదు. ఇన్యాక్టివ్ ఉండే వాళ్ళు కానీ, లేదు ఇంకా చేసుకోని వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఇప్పుడు వచ్చేటటువంటి లింక్స్ ఎవరి దగ్గరైనా తీసుకొని జాయిన్ అయిపోండి. ప్రతి ఒక్కరికి కూడా all the best, congratulations. Tension పడి వృధాగా నెగిటివ్ కామెంట్స్ వచ్చిన దగ్గర అవి మాత్రమే ఫోకస్ చేసి మన టైము వేస్ట్ చేసుకోవద్దు, మన మనశ్శాంతిని కోల్పోవద్దు. కాబట్టి ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా ఎవరైంది మనందరికీ తెలుసు, అవన్నీ వదిలేయండి. మనము ఏ విధంగా అయితే జర్నీ చేస్తూ ఉన్నామో, జర్నీలో ఇచ్చేటటువంటి అప్డేట్స్ ఎలా అయితే మనం ఫాలో అయిపోతూ ఉన్నామో అలాగే ఫాలో కండి. కేవైసీ కంప్లీట్ చేసేసుకోండి, ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది అని చెప్పారు. కాబట్టి అందరూ కూడా మీ నియర్ ఎవరుంటే వాళ్ళందరికీ హెల్ప్ చేయండి. ఇంకా ఒకటి,
మనకు అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మన మెయిల్కి స్పామ్లో కానీ ప్రతి ఒక్కటి కూడా మన మెయిల్ ఓపెన్ చేసిన తర్వాత ప్రతి ఒక్క కాలంలో మనకు న్యూ ఏదైతే మెసేజ్ వచ్చి ఉంటుందో దాంట్లో చెక్ చేయండి. ఒక దాంట్లో చూసేసి ఇంకా రాలేదు మెయిల్ అనేది పైన కనిపించలేదని ఆలోచన చేయకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అనేటటువంటి మనకు టైం పీరియడ్ ఉంది కాబట్టి అప్పుడేదో తొందరగా చేసుకోవాలి, ఎక్స్పైర్ అయిపోతుంది అది అన్నారు. కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు. మీరు ఆ రోజు ఎప్పుడైతే మీరు అప్లికేషన్ ఫిల్ చేశారో అప్పుడప్పుడు చెక్ చేసేసుకొని వచ్చిందనుకోండి, యాక్టివ్ my account okay చేసేసేయండి. వెంటనే మనకి ఇప్పుడు కేవైసీ కూడా ఈ రోజు నుంచి ప్రాసెస్లోకి వస్తుంది అన్నారు కాబట్టి దాన్ని కూడా మనం కంప్లీట్ చేసేసుకుందాం. Thank you, thank you very much.